మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో శుక్రవారం మహాశివరాత్రి వేడుకలను వైభవంగా నిర్వహించనున్నామని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, శివాలయం ప్రధాన అర్చకులు రుద్రభట్ల రమేష్ శర్మ తెలిపారు.
ఈ మేరకు జనగామ శివాలయం ఆవరణలో బుధవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ముందుగా జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయం నూతన కమిటీని పరిచయం చేసుకున్నారు. కమిటీ చైర్మన్ గా జనగామ నారాయణ, ప్రధాన కార్యదర్శిగా శివ, ఉపాధ్యక్షులుగా మాధవ్, కోశాధికారిగా చిలకల శ్రీనివాస్ యాదవ్తో పాటు మరికొంతమందిని ఎన్నుకున్నట్లు తెలిపారు. అనంతరం మనాలి ఠాకూర్ పూజారి మాట్లాడుతూ కొన్ని వేల సంవత్సరాల ప్రాచీన దేవాలయంగా వెలుగొందుతున్న జనగామ శివాలయం భక్తుల నుంచి పూజలు అందుకుంటూ వస్తుందని, దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్తర ముఖంతో 3 శివలింగాలను కలిగిన దేవాలయంగా ప్రసిద్ధిగాంచిందని తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే సహకారంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాను స్వయంగా దగ్గరుండి చూస్తానని మనాలి ఠాకూర్ తెలిపారు. కాగా మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే కార్యక్రమాలను ఆలయ ప్రధాన అర్చకులు వెల్లడించారు.
ఆ దేవుడి దయ వల్ల ఈరోజు రాజశేఖర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఏదున్నా ఆయనకి అన్ని ఈ గుడి అభివృద్ధి గురించి కానీ ఇంకా వేరే ఎటువంటి మన ప్రజలకి ఏ కష్టం లేకుండా, ఇప్పుడు మనం లాస్ట్ టైము సమ్మక్క సారక్క జాతర అప్పుడు ఎట్లా అయితే జరిగిందో ఒక క్రమశిక్షణతోని ఒక మంచి డిసిప్లినరీగా పెద్దోళ్ళకు ఒక లైను ఇవన్నీ కూడా ఇక్కడ కూడా మనం చేపట్టాలని మక్కాన్ సింగ్ గారి ఆదేశము. అండ్ అదేవిధంగా ఎవ్వరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు దేవుడి దర్శనం చేసుకుంటానికి ఇబ్బంది పడకుండా ఇక్కడ ఉన్న సిబ్బంది మళ్ళీ వాలంటీర్స్ని కూడా పెట్టి ఇక్కడ ఉన్న అన్నలందరూ ఎవరైతే కమిటీ చైర్మన్స్, ఇప్పుడు కమిటీ కొత్త కమిటీని నేను కోరుకునేది ఏదంటే ఎవ్వరు కూడా ఇక్కడ కష్టపడకూడదు, ఇబ్బంది పడకుండా వాటర్ సౌకర్యం కానీ వాళ్ళకి ఎటువంటి కష్టం లేకుండా చూసుకునే బాధ్యత ఈ కమిటీదని తెలుసుకుంటూ ఈ ప్రతి ఒక్క శివరాత్రి రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా మేము కూడా ఇక్కడ వండుకుంటా ఏ కష్టం లేకుండా మాకు కూడా బాధ్యతగా రాజశేఖర్ గారు ఆ బాధ్యత తీసుకొని అంత కరెక్ట్గా నడిచే విధంగా చేస్తామని తెలుసు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల ఈ ఒక ప్రాచీన జనగామ గ్రామం అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మూడు నిలువెత్తు శివలింగాలతోని ఉత్తర దారంగా ఈ యొక్క దేవాలయం మనకు ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే మహాశివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని ఈ యొక్క శివరాత్రి పర్వదినం మార్చి 8 శుక్రవారం మాఘ బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి నాడు మనకి ఈ సంవత్సరం ఈ మహాశివరాత్రి వస్తుంది. కాబట్టి స్వామివారి యొక్క ఆ రోజు కార్యక్రమాలు ఉదయం 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో స్వామివారిని మంగళవాద్యాలతో మేలుకొలుపు, 4:30 మా గణపతి పూజ, 5 గంటలకు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తదనంతరము తీర్థప్రసాద వితరణ, రాత్రి లింగోద్భవ సమయం వరకు కూడా స్వామివారికి అభిషేకము, అర్చనలు, అదేవిధంగా ఆ యొక్క పరమేశ్వరునికి వాహనమైన ఈ కోడగట్టే సాంప్రదాయము మనకి తెలంగాణ ప్రాంతంలో వేములవాడ, జనగామ ఈ రెండు ప్రాంతంలో ఉంది. ఎందుకంటే ఇక్కడి దేవుడు వేములవాడకు వెళ్ళినా అని చెప్పి మనకు ఒక ఆనవాయితీ వెనక నుంచి కూడా పెద్దలు చెప్తారు. కాబట్టి అదే సంస్కృతిని మనకు ఇక్కడ కోడగట్టే సదుపాయాన్ని కూడా మన కమిటీ సభ్యులు, పెద్ద మనుషులు అందరూ ఇక్కడ మనకి ఏర్పాటు చేస్తున్నారు.
ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు జనగామ కవిత, సరోజిని, దాతు శ్రీనివాస్, వేగోలపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.